Hi, welcome to Tolly Tube. Cinema రంగంలోకి అందరూ ఒక్కొక్క తరహాలో అడుగుపెట్టి వాళ్ళకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంటారు. ఆ సినిమాల్లో నటించిన క్యారెక్టర్లు చూడగానే ఆ నటీనటులు గుర్తుకొచ్చే విధంగా నటించి అందరినీ మెప్పిస్తారు. ఇది కేవలం సినిమా రంగంలోనే మాత్రమే కాదు, సీరియల్స్లో కూడా అలా నటించి అందరికీ గుర్తుండిపోయిన నటీనటులు ఎంతోమంది ఉన్నారు. అలా ఒకే ఒక్క సీరియల్తో ఒక స్టార్ హీరోయిన్కి వచ్చినంత ఇమేజ్ని సంపాదించుకున్న టీవీ యాక్టర్ ఆమె. ఇక ఆ సీరియల్తో మొత్తం తెలుగువారి గుండెల్లో ఇప్పటికీ గుర్తుండిపోయింది. ఇంతకీ ఆమె ఎవరో కాదు, ఒకప్పటి టాప్ హీరోయిన్ మరియు బుల్లితెర నటి అయిన రూపాదేవి. రూపాదేవి పుట్టింది పంతొమ్మిది వందల అరవై ఏడు నవంబర్ ఏడున. సినీ రంగానికి చెందిన కుటుంబంలో పుట్టిన రూపాదేవి ఎంబీఏ వరకు చదివి సినిమా మీద ఉన్న మోజుతో తాను కూడా ఒక మంచి హీరోయిన్ అవ్వాలని కలలు కన్నది. అదేవిధంగా తమిళ్లో ఒరుతాలై రాగం అనే సినిమాతో హీరోయిన్గా తెరంగేట్రం చేసింది. ఆమె నటించిన మొదటి సినిమానే తమిళ్లో సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో హీరోయిన్గా మంచి ఇమేజ్ను సంపాదించుకుంది. ఇక అక్కడితో ఆగకుండా తమిళ్లోనే కాకుండా తెలుగు, కన్నడ, మలయాళ భాషల్లో కూడా నటించింది. మిగతా అన్ని భాషల్లో కంటే కన్నడ భాషలో ఆమెకి స్టార్ హీరోయిన్గా మంచి ఇమేజ్ను సంపాదించుకుంది. అప్పటి స్టార్ హీరోస్ అయిన రాజ్ కుమార్, కళ్యాణ్ కుమార్, విష్ణువర్ధన్, శ్రీనాథ్, అంబరీష్, అనంత్ నాగ్ వంటి స్టార్ హీరోలతో నటించి మంచి హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకోవడమే కాకుండా ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకుంది. ఇంత స్టార్ ఇమేజ్ని సంపాదించుకున్న రూపాదేవి తల్లిదండ్రులు ఎవరో తెలిస్తే మాత్రం అందరూ ఆశ్చర్యపోతారు. ఈమె తల్లి పేరు అదవాని లక్ష్మీదేవి. ఈమె కూడా పంతొమ్మిది వందల నలభై యాభైలో కన్నడ రంగాన్ని ఒక ఊపు ఊపిన స్టార్ హీరోయిన్. ఇక తండ్రి పేరు కళ్యాణం రఘురామయ్య. కళ్యాణం రఘురామయ్య అని అనడం కంటే eelapata raghuramaiah గారు అని అంటే అందరూ ఇట్లే గుర్తుపట్టడం ఖాయం. ఈయన ఎలా ఉంటారో ఎవ్వరికీ తెలియదు గాని ఎవరైనా ఈల వేస్తుంటే ఒరేయ్ ఈల వేస్తున్నావు నువ్వేమైనా ఈలపాట రఘురామయ్యవా అని అనేంతగా గుర్తుండిపోయారు ఈయన. పంతొమ్మిది వందల ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు దాదాపు డెబ్బై ఏళ్ళు తెలుగు సినిమా రంగంలోనూ నాటక రంగంలోనూ తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న మహానటుడు ఈయన. పౌరాణిక పాత్రలైన కృష్ణుడిగా, దుష్యంతుడిగా, నారదుడిగా నటించడంలో ఈయనకు ఈయనే సాటి. ఇక నాటకాలలోని పౌరాణిక పాత్రలలో పద్యాలను తన నోట్లో వేలు పెట్టుకొని రాగబద్ధంగా ఈలతో పాటలు పాడి తన సొంత పేరు అయిన కళ్యాణరామయ్యను ఈలపాట రఘురామయ్యగా మార్చుకున్న ఘనుడు.
eelapata raghuramaiah గారు పంతొమ్మిది వందల ముప్పై మూడులో పృథ్వీపుత్ర అనే సినిమాతో తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టాడు. అయితే కేవలం సినిమాల్లోనే కాకుండా దాదాపు ఇరవై వేలకు పైగా నాటక ప్రదర్శనలు ఇచ్చిన మహా గొప్ప నటుడు ఈయన. తన నాటక రంగంలోనూ సినిమా రంగంలోని ఎనలేని సేవలకు ఆయనకి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పద్మశ్రీ అవార్డు అందుకున్నారు. ఇక విషయంలోకి వెళ్తే ఇంతటి మహా గొప్ప కుటుంబంలో నుంచి వచ్చింది కాబట్టే రూపాదేవికి నటన వెన్నతో పెట్టిన విద్య అయింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.